Victory Venkatesh Varun తేజ్ల కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ మూవీ F2. ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ పరంగా అన్ని ఏరియాల్లో కుమ్మేసింది. సినిమా టాక్ బాగుండటం, పక్కా సంక్రాంతి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అవ్వడంతో తొలి రోజు అల్టిమేట్ కలెక్షన్స్ వరల్డ్ వైడ్ గా వెంకీ మరియు వరుణ్ తేజ్ల కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ తో సంచలనం సృష్టించాయి. ఈ సినిమా మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 4.89 కోట్ల షేర్ వసూలు చేయగా వరల్డ్ వైడ్ గా మొదటి రోజు 7.6 కోట్ల షేర్ వసూలు చేసింది. టోటల్ గా మొదటి రోజు 7.6 కోట్ల షేర్ ని ఆల్మోస్ట్ 14 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుని ఓపెనింగ్స్ తో తొలి రోజు లీడింగ్ థియేటర్స్ లో దుమ్ములేపే కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. ఇక రెండో రోజు ఏకంగా 5 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుని వరల్డ్ వైడ్ గా సంచలనం సృష్టించింది. సినిమా రెండు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే నైజాం 3.31 కోటి, సీడెడ్ 1.06 కోట్లు, కృష్ణా 0.81 కోటి, నెల్లూరు 0.29 కోట్లు, గుంటూరు 0.79 కోట్లు, వెస్ట్ 0.79 కోట్లు, ఈస్ట్ 1.06 కోట్లు, యుఏ 1.10 కోట్లు. టోటల్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండవ రోజు F2 9.16 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక కర్ణాటకలో 0.73 కోట్లు, రూరల్ ఏరియాలో 0.20 కోట్లు, ఓవర్సీస్ లో 2.65 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా టోటల్ గా వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో 12.73 కోట్ల షేర్ వసూలు చేసింది. సినిమాని టోటల్ గా 34.5 కోట్లకు అమ్మగా 35.5 కోట్ల టార్గెట్ కి సినిమా ఇంకా 23 కోట్ల లోపు బాక్సాఫీస్ వద్ద అందుకోవాల్సి ఉంటుంది. సినిమా ఓవరాల్ గా మూడవ రోజు కనుమ పండుగ కావడంతో 4.5 కోట్ల నుండి 5 కోట్ల మేర వసూలు చేసే అవకాశం ఉంది. ఇక నాలుగవ రోజు కూడా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపుతుండటంతో ప్రస్తుతం సినీ విశ్లేషకుల నుండి వస్తున్న సమాచారం ప్రకారం F2 నాలుగవ రోజు 5 కోట్ల మేర షేర్ వసూలు చేసే అవకాశం ఉందంటున్నారు. F2 నాలుగవ రోజు ఎంతవరకు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.